జై గురుదేవ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ సద్గురు అనంత స్వామి అనే ఒక గొప్ప మహాత్ముడి జీవిత విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇంకా ఎవరైనా శ్రీ జ్ఞానయోగ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్వామి జీవిత విషయానికి వస్తే, అనంత స్వామి వారిని బెంగళూరులో అనంత మహారాజ్ అంటూ పిలుస్తూ ఉంటారు. అయితే ఈ స్వామివారి గురించి చెప్పాలంటే ఎన్నో విషయాలున్నాయి. అయితే అనంత స్వామివారు అనంత చతుర్దశి రోజున సెప్టెంబర్ 9వ తారీఖు 1851వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. శ్రీ అనంత స్వామివారు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక భావాలతో, భక్తి భావంతో పెరగటం జరిగింది. ఆయనకు యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం జరిగింది. కొన్ని సంవత్సరాల పాటు ఆ వివాహ బంధంలో ఉండి ఆ తర్వాత తన యొక్క ఆధ్యాత్మిక శక్తిని మేల్కొలిపి భక్తి భావంతో శాంతి మార్గాన్ని ఎంచుకొని ఆధ్యాత్మిక లక్ష్యాన్ని ఏర్పరచుకొని తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించారు శ్రీ అనంత స్వామివారు. ఎన్నోసార్లు ఆయన కాలినడకన బెంగుళూరు నుంచి పండరీపూర్కు వెళ్తూ ఉండేవారు. అయితే అనంత స్వామివారికి పండరీపురం విఠలనాథుడు అంటే ఎంతో భక్తి. దానికోసం ఆయన బెంగుళూరు నుంచి పండరీపూర్కు చేరుకున్నారు. అక్కడ కొన్ని రోజులు గడిపి తిరిగి మరలా బెంగళూరుకి చేరుకున్నారు. అయితే ఇది ఆయన నిత్య కృత్యంలాగా మారిపోయింది. కాలి నడకననే ఆయన పండరీపూర్కి బెంగుళూరు నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తూ ఉండేవారు. ఎన్నోసార్లు ఆయన నిరంతరం రామకృష్ణ హరి, రామకృష్ణ హరి, రామకృష్ణ హరి అంటూ నిరంతరం ఒక జపాన్ని చేస్తూ తన జీవితాన్ని భక్తితో కొనసాగించాడు. దాదాపుగా 18 సంవత్సరాల పాటు ఆధ్యాత్మిక మార్గంలో, భక్తి మార్గంలో తన జీవితాన్ని మొత్తం కూడా గడిపిన తర్వాత తనలో ఒక ఆధ్యాత్మిక శక్తి మేలుకుంది. అందుకే ఆయన ఆ 18 సంవత్సరాల తన ఆధ్యాత్మిక అనుభవంతో పంధారి వరకరి అనే ఒక ఆధ్యాత్మిక సాంప్రదాయానికి తెరతీశారు. అటువంటి సాంప్రదాయాన్ని ఆయన స్థాపించడం జరిగింది. అయితే నిరంతరం భక్తుల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కల్పించాలి అనే ఉద్దేశంతో ఆయన ఎన్నో రకాల భక్తి పాటల్ని, అంతేకాకుండా ప్రవచనాల్ని ఇచ్చేవారు, భక్తి పాటలు పాడుతూ ఉండేవారు, భజనలు చేయిస్తూ ఉండేవారు. ఇలా భక్తుల్లో భగవంతుడి పట్ల, ఆధ్యాత్మిక మార్గం పట్ల ఒక రకమైన ఆసక్తిని ఆయన రేకెత్తించేవారు. అదేవిధంగా భక్తులు కూడా ఆయన యొక్క ప్రసంగాల్ని బాగా వింటూ ఉండేవారు. ఆయన ఏర్పాటు చేసే భజన కార్యక్రమాలకి భక్తులంతా కూడా వెళ్తూ ఉండేవారు. అయితే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు భక్తులు కూడా ఆయన మనసులో ఎటువంటి భక్తి అయితే ఉండేదో ఆ భగవంతుడి పట్ల అటువంటి భక్తిని ఆ భక్తులు అంతా కూడా వాళ్ళు కూడా ఫీల్ అయ్యేవారు. శ్రీ అనంత స్వామి వారు అత్యంత సామాన్యమైన జీవితాన్ని గడిపిన మహోన్నతమైన వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఉండటం ద్వారా సమాజం మొత్తం కూడా ఎంతో కొంత ఆధ్యాత్మిక చైతన్యంతో, భక్తి చైతన్యంతో ఉండి సమాజంలో జరిగే అన్ని రకాలైనటువంటి చెడు వృత్తులు కావచ్చు, చెడు ఆలోచనలు కావచ్చు, చెడు భావాలు కావచ్చు, చెడు కర్మలు కావచ్చు, అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇటువంటి మహాత్ములు భూమిపై జన్మించాలంటే తల్లిదండ్రులకి గొప్ప సంకల్పం ఉండాలి. ఏ తల్లిదండ్రులైతే దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు తమకు పుట్టబోయే బిడ్డ ఒక గొప్ప బిడ్డ, సమాజానికి ఉపయోగపడే ఒక గొప్ప బిడ్డ కావాలి అంటూ ఏ తల్లిదండ్రులైతే అలా కోరుకొని తమ దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తారో అటువంటి వ్యక్తులకు తప్పనిసరిగా ఉన్నతమైన భావాలు కలిగిన గొప్ప బిడ్డలు పుట్టి సమాజం మొత్తం కూడా ఉన్నతంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అయితే శ్రీ అనంత స్వామి వారు అత్యంత సామాన్యమైన జీవితాన్ని గడిపారు. తన దేహం మీద ఉండే ఒకే రకమైన చిన్న గుడ్డతో తన జీవితాన్ని గడిపారు. ఏనాడు కూడా గొప్ప ఆడంబరాలకు ఆయన పోలేదు. అంతేకాకుండా ఆయన ఏనాడు కూడా ఏ ఒక్కరిని కూడా విరాళాలు అడగటం కానీ, ఆర్థిక అవసరాలు తీర్చమని అడగటం కానీ ఎవరిని అడగలేదు. అయినా కూడా ఆయన తదనంతరం భక్తులు ఏం చేశారంటే ఆయనకు గుర్తుగా ఒక అద్భుతమైన అనంత ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆశ్రమం బెంగళూరులోనే ఉంది. అయితే శ్రీ స్వామివారు 1901వ సంవత్సరంలో ప్లేగు వ్యాధి విపరీతంగా స్ప్రెడ్ అవుతూ ఉన్నప్పుడు, అలా వ్యాప్తి చెందుతూ ఉన్నప్పుడు ఆయనే స్వయంగా భక్తుల్లోకి వెళ్ళి, ప్రజల్లోకి వెళ్ళి ఎంతోమందికి ఆహారాన్ని అందించారు. ఎంతోమంది ఇబ్బందుల్లో ఉండే వ్యక్తులకి స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆయనే సేవ చేశారు. ఎందుకంటే ప్రజలకు సేవ చేయటం పరమాత్మకు సేవ చేసినట్టుగా ఆయన భావించేవారు. అంతేకాదు, ప్రజలకు కూడా ఈ విషయాల్ని నిరంతరం ఆయన బోధిస్తూ ఉండేవారు. ప్రజాసేవ చేయటం భగవంతుడికి సేవ చేయటంతో సమానం అంటూ ఆయన అందరికీ కూడా చెబుతూ ఉండేవారు. శ్రీ అనంత మహారాజ్ గారు 1902వ సంవత్సరం జనవరి 16వ తేదీన ఆయన ఈ లోకాన్ని విడిచి అనంత లోకానికి పయనమయ్యాడు. అయితే శ్రీ స్వామివారు ఆధ్యాత్మిక మార్గాన్ని, భక్తి మార్గాన్ని, సేవా మార్గాన్ని తాను అనుభవించి తన భక్తులకు నేర్పించి తన జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. గొప్ప మహాత్ముల జీవిత విషయాలను తెలియజేసే అదృష్టం భగవంతుడు నాకు కల్పించినందుకు జ్ఞానయోగ ఛానల్ ద్వారా ఇటువంటి మహాత్ముల జీవిత విశేషాలను మీ అందరికీ తెలియజేయడానికి నాకు ఆ భగవంతుడు ఎంతో అదృష్టాన్ని ఇచ్చాడు. కాబట్టి తప్పనిసరిగా ఈ ఛానల్ని మిస్ అవ్వకుండా శ్రీ జ్ఞానయోగ అనే ఈ ఛానల్ని మరింత మందికి తెలియజేసే ఉద్దేశంతో మహాత్ముల జీవితాలు ప్రతి ఒక్కరికి తెలియజేయడం ద్వారా వాళ్ళ జీవితంలో ఉండే చెడు ఆలోచనలు, చెడు భావాలు తగ్గిపోయి చెడు కర్మలు కూడా పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమందికి ఈ వీడియోలను షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, జై గురుదేవ్. అందరికీ నమస్కారం. మరికొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు తప్పక వస్తాను. ఈ ఛానల్ని నిరంతరం సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీ విలువైన సలహాలను లేదా మీ సందేహాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, జై గురుదేవ్. అందరికీ నమస్కారం.